నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో కాటన్ శారీస్ పోస్టింగ్ చేశానండి. ప్రజెంట్ మా ఛానల్లో ఆషాఢం ప్లస్ శ్రావణ మాసం ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. ఈరోజు కాటన్ శారీస్ పోస్టింగ్ చేశానండి. అదేంటంటే కోటా మల్టీ డై శారీస్, కోటా శారీస్ అండి. కోటా శారీస్ అంటే చాలా మెత్తగా ఉంటాయి. కోటా శారీస్ మీద అన్నిటికీ స్ట్రైట్ లైన్స్ కనిపిస్తూ ఉంటాయండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. మల్టీ డై శారీస్ అండి. డై అంటే మా దగ్గర డైరెక్ట్గా డయ్యర్స్ నుంచే వస్తాయండి శారీస్. సో కట్టుకున్న చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి, కలర్స్ పోవు. ఈ శారీ చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. టోటల్ దీంట్లో 5 కలర్స్ ఉన్నాయండి ప్రజెంట్ మా దగ్గర అవైలబుల్గా. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఇచ్చాడు. ఇది వచ్చేసి వైలెట్ కలర్, వైలెట్ కలర్ మీద ఎల్లో కలర్ ఫినిషింగ్తో, వైట్ కలర్ బార్డర్తో, వైట్ కలర్ ఫినిషింగ్తో సూపర్ ఇచ్చాడండి. కింద బార్డర్స్కి గోల్డ్ కలర్ జరీ ఇచ్చాడు యాజ్ యూజువల్గా అన్ని శారీస్కి. ఇది వైలెట్ కలర్ మీద gold colour finishing, yellow combination, white colour stripes చాలా క్లియర్గా కనిపిస్తున్నాయండి. కోటా అంటే చాలా మెత్తగా ఉంటాయి అని మా దగ్గర డయ్యర్స్ ఉంటారు కాబట్టి మీరు ఏదైనా కలర్ సెలెక్ట్ చేసుకొని ఇదే డిజైన్ వేరే శారీ మీద డై చేసి ఏమన్నా డై చేసి ఇస్తారండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. Please like, share and subscribe this channel. Thank you.